పొలిటికల్ జంక్షన్ వర్తమాన రాజకీయాలపై సమగ్ర విశ్లేషణ అందిస్తుంది. ప్రతిరోజు ఒక కోటి డెబ్బై లక్షల వ్యూస్ తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న ఆదాన్ నెట్వర్క్ లో మీ బ్రాండ్స్ ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan. నమస్తే శివరాం ప్రసాద్ గారు.
నమస్తే.
శివరాం ప్రసాద్ గారు, చాలా కాలమైంది మీతో మాట్లాడి. ఎస్, కాసేపు మనం రాష్ట్ర రాజకీయాలు పక్కన పెట్టి ప్రస్తుతం ఉన్నటువంటి దేశ పరిస్థితులు, ఉద్రిక్తతల నేపథ్యంలో దేశ రాజకీయాల గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏంటి మీ అభిప్రాయం ఏంటి అంటే, మీరు చాలా అంశాల మీద సూటిగా సునిశ్చితంగా మీ ఫేస్బుక్ వాల్స్ మీద, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద రాస్తుంటారు. సో మీకేమనిపిస్తోంది, ప్రస్తుతం ఉన్నటువంటి దేశంలో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో పాకిస్తాన్తో వార్ కన్ఫర్మ్ అని చాలామంది బల్లగుద్ది చెప్తున్నారు. అఫ్కోర్స్ ఈరోజు పత్రికల్లో కూడా, మెయిన్ పత్రికల్లో అదే అంశం వచ్చింది. ఒక పత్రిక అయితే క్లియర్గా డైరెక్ట్గా చెప్పేసింది వచ్చి రాబోతుందని, ఇంకో పత్రిక ఏమో పాకిస్తాన్ వాళ్ళు ఇలా అనుకుంటున్నారు అని చెప్పేసి ఆ టైం డెడ్ లైన్తో సహా నర్మగర్భంగా చెప్పే ప్రయత్నం చేసింది.
అవును.
సో ముఖ్యంగా వార్, భారత్ పాకిస్తాన్ మధ్య వార్ జరిగినట్టయితే ఏంటి పరిస్థితి? ఇప్పుడిప్పుడే బాలారిష్టాల నుంచి కాస్త బయటపడుతున్న మన ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రానికి కూడా కొన్ని ఏదో ప్రత్యక్షంగా పరోక్షంగా ఇబ్బందులు ఉంటాయి, తప్పదు. అది ఎలాంటి ఇబ్బందులు రా వచ్చే అవకాశం ఉంది అంటారు? ఎందుకంటే ధరల పెరుగుదల దగ్గర నుంచి, రేట్లు పెరుగుదల దగ్గర నుంచి, ద్రవ్యోల్బణం దగ్గర నుంచి చాలా తలనొప్పులు వస్తాయి యుద్ధం అంటే.
అవును.
కేవలం రక్తపాతం మాత్రమే కాదు కదా.
వారు వారు వచ్చిందంటే అందరికీ ఎంతో కొంత ఇబ్బంది ఉంటుంది.
సో ఏం జరిగే ఛాన్స్ ఉందంటారు? మీ మీ అభిప్రాయం ఏంటి అసలు? ఫస్ట్ వార్ వస్తుందా?
అంటే జరిగిన విషయాలన్నింటినీ పరిగణన తీసుకుంటే ఇప్పుడు ఒకటి, ఆ రోజు పా ఇప్పుడు కాశ్మీర్ అంతా చక్కగా ఒక అంతకుముందు ఉన్న ఇబ్బందులన్నీ పోయి పర్యాటకంగా కూడా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు కాశ్మీరుకి దాదాపు ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్లు ఓన్లీ టూరిజం మీద ఆదాయం వచ్చే పరిస్థితి వచ్చింది.
అవును
ఆ టూరిజం అనేది అంత డెవలప్ అవుతున్న సమయంలో కేవలం దాన్ని దెబ్బ కొట్టే ఉద్దేశంతో, ఎందుకంటే టూరిజం డెవలప్ అయితే అక్కడ స్థానికులకు ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళందరికీ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి, స్థానిక యువత మొత్తం
అవును అవును.
దాంట్లో ఏది ఉపాధి అవకాశాలు దొరికితే ఆటలోకి వెళ్ళిపోతారు తప్ప ఉగ్రవాదం వైపుకి అట్రాక్ట్ అవ్వరు.
ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎత్తేసిన తర్వాత దాదాపు రెండు కోట్ల మంది వరకు ఇప్పటి వరకు టూరిస్టులు వెళ్ళారనేది ఒక అంచనా.
అవును, అవును. కాబట్టి ఈ ఉగ్రవాదం వైపుకి మొగ్గు చూపరు అనే ఒక దుర్బుద్ధితో ఆ ఉన్న ఆ టూరిజం అనే దాన్ని దెబ్బ దెబ్బ కొట్టాలి, పర్యాటక రంగాన్ని దెబ్బ కొట్టాలనే దురుద్దేశంతో జరిగిన అటాక్ అది, పహల్గాంలో జరిగిన అటాక్.
ఓకే.
కాబట్టి దానికి ఖచ్చితంగా భారతదేశం తగిన విధంగా స్పందించి తీరాల్సిందే.
ఉమ్. ఉమ్.
రెండోది, దాంతోపాటు ప్రజల యొక్క మనోభావాలు కూడా ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
ప్రజలు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారు.
ఉమ్.
ఇవాళ పాకిస్తాన్ చేసిన పనికి, దుర్బుద్ధితో చేసిన పనికి ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు.
ఉమ్.
అటువంటప్పుడు కొంత దాన్ని కూడా పరిగణన తీసుకుంటుంది గవర్నమెంట్.
ఉమ్.
ఇదే కాకుండా మీరు ఈ టెర్రరిజాన్ని అరికట్టడానికి కానీ, ఇది మన సీమాంతర తీవ్రవాదం టెర్రరిజాన్ని అనక దీనికి కానీ, ఈ రక్షణకు కానీ మనం చేస్తున్న పాకిస్తాన్ నుంచి వస్తున్న థ్రెట్స్ దీనికి కూడా మనం చేస్తున్న ఖర్చుని లెక్కేస్తే అంతకన్నా తక్కువే ఖర్చు అవుతుంది వారికి.
అవును. ఉమ్. ఓకే.
మనం ఎంత ఖర్చు పెడుతున్నాం, కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తుంది దానికి మన రక్షణ కోసం.
ఉమ్.
ఇది ఆ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదాన్ని ఇది చేయడం కోసం, భద్రత కోసం.
అణచడం కోసం లేదా సరిహద్దు భద్రత కోసం. ఆ.
రెండోది, దాంతోపాటు పిఓకే, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఉంది.
ఉమ్. ఓకే.
అసలు ఎందుకు ఉండాలి వాళ్ళ వాళ్ళ దగ్గర?
ఉమ్.
ఆ పాకి పిఓకే కూడా ఒక మనకి మన భారతదేశం వశమైంది అనుకోండి, అప్పుడు మనకి రక్షణ పరంగా మన ఇది పెరుగుతుంది కదా.
ఉమ్.
కాబట్టి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటుంది ప్రభు భారత ప్రభుత్వం. మొన్న జరిగిన రెండు రోజుల క్రితం త్రివిధ దళాధిపతులతో జరిగిన మీటింగ్ కానీ, ఆ మీటింగ్లో వాళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇది టైం కానీ స్ట్రైక్ చేసే ఇది కానీ మొత్తం అందరికీ వాళ్ళకి ఫ్రీ ఇచ్చేసారు అన్నారు.
ఉమ్. ఉమ్. అంటే ఫ్రీ అవటం మీన్స్ మీరేమనుకుంటున్నారు? యుద్ధమా లేదంటే మొన్నట్లాగా ఎయిర్ స్ట్రైక్లు లేదంటే సర్జికల్ స్ట్రైక్లా?
సర్జికల్ స్ట్రైక్ అనేది ఎవరి మీద చేస్తారు ఇప్పుడు?
తీవ్రవాదుల మీద ఖచ్చితంగా.
ఆ తీవ్రవాదులు ఆల్రెడీ వాళ్ళని పీఓకేలు దాటిచ్చేసారు కదా వీళ్ళు.
ఆ.
ఇప్పుడు వీళ్ళని ఆల్రెడీ ఇదివరకు జరిగింది, ఏది అంతకుముందు ఇన్సిడెంట్ జరిగింది కదా, అప్పుడు సర్జికల్ స్ట్రైక్ చేశారు, వాళ్ళ వాళ్ళందరినీ చేయగలిగారు.
ఉమ్.
మా ఆ అవకాశం లేకుండా ఇప్పుడు దాటిచ్చేసారు కదా పాకిస్తాన్ వాళ్ళని, వాళ్ళ భూభాగంలోకి తీసుకెళ్ళిపోయారు కదా, పీఓకి దాటిచ్చేసారు కదా.
ఉమ్.
కాబట్టి ఆ అవకాశం ఉండదు. అదే కాదు, అసలు బుద్ధి చెప్పాలి కూడా.
ఉమ్.
నువ్వు పాకిస్తాను చేస్తున్న పనులకి వాళ్ళకు ఒకసారి బుద్ధి చెప్పాలి, మళ్ళా ఇటువంటి చేయకూడదండి. ఇప్పుడు మనం చూసాం కార్గిల్ వారు, కార్గిల్ కూడా ఇదే పని చేశారు కదా.
ఉమ్. ఉమ్.
కానీ ఆ రోజున మన మనం వ్యూహం మార్చుకుని వాళ్ళు అప్పటికే బంకర్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకుని వారు మొదలెట్టారు.
ఉమ్.
ఇది ఏది ఆక్యుపేషన్ మొదలెట్టారు. మన వాళ్ళు ఏంటంటే క్లస్టర్ బాంబ్స్ వేశారు, గగ్గోలు పెట్టారు. ఇప్పుడు ఊహించలా ఈ క్లస్టర్ బాంబ్స్ వేస్తున్నారు, ఇది అనైతికం.
ఉమ్.
అది వారిలో నైతికం ఏంటి, అనైతికం ఏంటి?
ఉమ్.
యుద్ధం అన్న తర్వాత గెలిపే ముఖ్యం. వాళ్ళు బంకర్లు తీసుకొచ్చి బంకర్లు పెట్టుకుని మన మీద వారు చేయమంటాం, అది నైతికమా?
ఉమ్.
ఆ క్లస్టర్ బాంబ్స్తో మొత్తం ధ్వంసం చేశారు వాళ్ళని.
ఉమ్.
వాళ్ళు టెక్నాలజీ పరంగా కానీ, లేకపోతే ఎమ్యూనేషన్ కానీ, లేకపోతే ఆర్మీ పరంగా కానీ, నేవీ పరంగా కానీ, లేకపోతే ఎయిర్ ఫోర్స్ పరంగా కానీ మనకి దరిదాపులో కూడా లేరు.
ఉమ్. ఇప్పుడు గార్డియన్ పత్రిక, the Guardian పత్రిక ఒక కథనం ఇచ్చింది. చాలామంది సైన్యంలోంచి బయటికి వెళ్ళిపోతున్నారు, ఈ వార్ వస్తుందనే భయంతో రిజైన్ చేస్తున్నారు. ఆ, అధికారుల స్థాయిలో ఉన్న వాళ్ళు వందల సంఖ్యలో, ఒక జవాన్ల స్థాయిలో ఉన్న వాళ్ళు వేల సంఖ్యలో పెడుతున్నారు, కొంతమంది రాజీనామాలు యాక్సెప్ట్ చేయమని దరఖాస్తులు పెట్టుకుంటున్నారని చెప్పేసి ఒక కథనం అయితే ఇచ్చింది. ఆ సోషల్ మీడియాలో జరుగుతోంది. ఈరోజు మెయిన్ స్ట్రీమ్ వార్తాపత్రికల్లో కూడా ఇట్లా ఆ పత్రిక లాంటి కథనం ఇచ్చింది, పాకిస్తాన్ ఇలా జరుగుతోందట అని చెప్పేసి ఒక ఒక అంశం అయితే తెలుస్తుంది. పాకిస్తాన్ ఆ సైన్యం అంత దయనీయమైన దీనస్థితిలో ఉందా?
డెఫినెట్గా ఉంది.
ఉమ్.
కారణం ఏంటంటే పాకిస్తాన్లో రా ఉంది కదా, అది ఐఎస్ఐ వాళ్ళ ఇది ఉంది కదా, ఇంటెలిజెన్స్, అది వాళ్ళ దాన్ని ఏమంటారు, ఐఎస్ఐ వాళ్ళు కదా, వాళ్ళు వాళ్ళ ఫండింగ్ దేని మీద ఆధారపడి ఉందనుకుంటున్నారు?
ఉమ్. ఐఎస్ఐ, అవును అవును వాళ్ళ అవును ఐఎస్ఐ.
అక్కడ వాళ్ళ ఇది మాదక ద్రవ్యాల ఆదాయం మీద ఆధారపడి ఉన్నారు.
ఓకే.
మాదక ద్రవ్యాలను సరఫరా చేయించేది వాళ్ళే, దాన్ని ఇది చేసేది వాళ్ళే, ట్రాఫికింగ్ వాళ్ళే.
ఉమ్.
అంటే ఆ విధమైన దీంట్లో ఉన్నాళ్ళు వాళ్ళు.
ఉమ్.
తర్వాత విలాసాలకు అలవాటు పడిపోయింది సైన్యం.
ఉమ్.
వాళ్ళకి రాజకీయాల్లోకి ఎంటర్ అయిపోతున్నారు కదా ఎక్కడికక్కడ.
ఉమ్.
మన మన సైన్యంలాగా రాజకీయాలతో సంబంధం లేకుండా సెపరేట్గా ఉండరు.
ఉమ్.
ఆ దానికి ఈ పెద్ద పెద్ద వాళ్ళు అంటే మెయిన్ వాళ్ళు మార్షల్స్ వీళ్ళందరూ కూడా వాళ్ళు విలాసాలకు అలవాటు పడిపోయారు.
ఉమ్.
కౌరులు చెప్పటం, బే బేరాలు బాకటం. ఇప్పుడు మనం ఒకటి చూసామండి, ప్రపంచంలో ఎప్పుడైనా సరే దాదాపు తొంభై వేల మంది ఆర్మీ ఎప్పుడైనా సరే సరెండర్ అయిందా ఈ ప్రపంచంలో?
లేదు లేదు.
ఎప్పుడూ లేదు కదా.
ఉమ్.
మరి బంగ్లాదేశ్ వారప్పుడు అయిందిగా. బంగ్లాదేశ్ వారప్పుడు తొంభై వేల మంది సైన్యం సరెండర్ అయ్యారు కదా, అది పాకిస్తాన్ సైన్యమే కదా.
అవును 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 ఖచ్చితంగా.
మరి మీరు వాళ్ళకి ఉందా లేదా అనడానికి అదే ఉదాహరణ
ఉమ్. సో ఆ బంగ్లాదేశ్ ఆనాటి పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు అంటారు కదా. ఆ- అప్పటి పాకిస్తాన్ మాది కాదు, కార్గిల్ నాటి పాకిస్తాన్ కాదు, డెబ్బై ఒకటి నాటి పాకిస్తాన్ కాదు, మే- మేము ముందుకొచ్చిన పాకిస్తాన్ ఆధునిక పాకిస్తాన్ అంటారు కదా.
కాదు. మీకు యాహ్యా ఖాను వారప్పుడు ఏమన్నాడండి, లాహోర్లో కత్తి ఎత్తితే ఏది ఇక్కడ మన మదురై దగ్గర ఎక్కడో దించుతాం అన్నాడు.
ఆ. ఉమ్. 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 ఓకే.
అక్కడ అక్కడ కత్తి ఎత్తి ఇక్కడ కడుగుతాం అన్నాడు. ఏమైంది
<laughs> యాహ్యా ఖాన్.
యాహ్యా ఖాన్?
ఉమ్.
ఏమైంది?
ఉమ్.
మొత్తం రెండుగా విడిపోయింది పాకిస్తాన్.
అవును.
అంతకుముందు భుట్టో ఉన్నప్పుడు కూడా ఇలాగే, ఆయూబ్ ఖాను వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఇట్లాగే వాగారు.
ఉమ్. ఉమ్.
ఏమైంది అంటే డాంబికంగా మాట్లాడతాం కాదు, వాళ్ళక వాళ్ళక అసలు ఆ కెపాసిటీ ఉందా లేదా అని ఆలోచించకుండా మనకి ఇండియన్ ఆర్మీకి నైతికంగా మన వాళ్ళు స్థైర్యం కలాడు చాలా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు దే మీకు ఒకటి గుర్తుండే ఉంటుంది, పాకిస్తాన్ వారు అప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు
ఉమ్. అవును.
బోర్డర్ దగ్గరికి వెళ్ళాడు అంటారు.
అప్పటికే జెట్ మన శాబర్ జెట్ ఇచ్చారు పాకిస్తాన్కి.
ఉమ్.
మనకన్నా ఎమ్యూనేషన్ ఎక్కువ ఉంది వాళ్ళకి ఆ టైంలో.
ఓకే. ఉమ్.
అమెరికా సపోర్ట్ ఉంది.
ఉమ్.
శాబర్ జెట్ని ఇస్తే మామూలు గన్తో పేల్చేశాడు మన ఆంధ్రప్రదేశ్ అతని పోతరాజు ఏదో అతని పేరు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
ఒక మామూలు సిపాయి కొండ మీద ఎక్కి మామూలు గన్తో శాబర్ జెట్ని పేల్చేశారు.
ఉమ్. ఉమ్.
ఆ శాబర్ జెట్లు అప్పుడే ఆ వారితోనే శాబర్ జెట్లు, తర్వాత పఠాన్ ట్యాంకులు ఇవన్నీ కూడా అవుట్డేటెడ్ అయిపోయినాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
అంటే ఇండియన్ ఆర్మీ ముందు ఆగల, రేపైనా అంతే జరుగుతుంది.
ఉమ్.
మన ఆర్మీ అనేది, మన ఆర్మీ కళ్ళు తెరిస్తే ఇవన్నీ అసలు పాకిస్తాన్ అనేది ఎన్ని ఇప్పుడు లాహోరు లాహోర్ వెళ్ళిపోయారు కదా, ఇది అరవై సిక్స్టీ ఫోర్ వార్ అప్పుడు లాహోరు ఇవన్నీ ఆక్యుపై చేసుకుంటేనే కదా వాళ్ళు వెళ్ళిపోయి ఇది మన రష్యా దగ్గరికి వెళ్ళి మొరెట్టుకుంటేనే కదా శాంతి చర్చలకు పిలిచింది.
ఉమ్. అవును అవును. సిక్స్టీ ఫోర్ వారప్పుడు. అవును. ఉమ్. ఉమ్. అవును
లాహోరు ఇవన్నీ ఆక్యుపై చేసేసారు కదా మన వాళ్ళు వెళ్ళి.
అవును అవును. సో ఇక్- ఇక్కడ ప్రసాద్ గారు, ఇప్పుడు ప్రధానంగా మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. సరే, మన ఆ, మనకు నైతిక స్థైర్యం ఉంది, మన సైన్యానికి ఉంది, శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కాకపోతే పాలకులకి ఆ స్థాయిలో శక్తి సామర్థ్యాలు, ఆ స్థాయిలో తెగింపు ఉందా అనేది ఇప్పుడు ఒక ప్రశ్న. ఎందుకంటే ఇప్పుడు మనం పహల్గామ్ చూస్తున్నాం, ఇరవై ఆరు మందిని చంపేశారు.
అవును
ఇంతకు మించి పుల్వామాలో ఎక్కువ సంఖ్యలో, డబుల్ సంఖ్యలో ఉంది కదా, సైనికుల్ని పేల్చేశారు కదా.
అవును అవును అవును
అంతకు ముందు అనుకుంటా ఉరి, ఉ- ఉరిలో ఇంకా అసలు ఇంకా దారుణం కదా, దాదాపు అదే సంఖ్యలో సైనికుల్ని ఊచకోత కోశారు కదా.
ఊరి అవును అవును అవును.
అంటే ఉరి సంఘటన తర్వాత లేదంటే పుల్వామా అటాక్ తర్వాత కూడా జరిగినటువంటి వారు ఆ, పహల్గామ్లో జరిగినటువంటి సంఘటన తర్వాత జరుగుతుందా?
అంటే ఒకటి
ఆ రోజు మనమే కదా సర్జికల్ స్ట్రైక్స్, ఎయిర్ స్ట్రైక్స్ అని చెప్పేసి దాన్ని ఇది చేసాం. ఇప్పుడు అంతటి తీవ్రమైనది కాదు, అయినా సరే ఏదైనా సంఘటన సంఘటనే.
అంటే ఒకటి దీనికి
ఉమ్.
మన వాళ్ళు దౌత్యపరంగా కూడా ఇవాళ మొదలెట్టేశారు ఆల్రెడీ.
ఉమ్.
అందరికీ ఏం జరుగుతుంది ఏంటనేది దౌత్య యుద్ధం కూడా మొదలెట్టారు. అలాగే వాళ్ళకు వచ్చే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఆపమని చెప్పి అక్కడ ఇది సెవెన్ మిలియన్ డాలర్స్ ఎంతో ఐఎంఎఫ్ ఇస్తా అంటే దాన్ని ఆపమని చెప్పి నిన్నే మన విదేశాంగ మంత్రి ఇచ్చేసారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు దాన్ని టెర్రరిస్టులకు సప్లై చేస్తున్నారు, సో ఆపమని.
ఉమ్.
అట్లా మన ప్రయత్నం ఏంటంటే ఇవి కూడా వారి కింద లెక్కే, పార్ట్ ఆఫ్ వార్.
ఉమ్. ఉమ్.
ఆర్థికంగా వాళ్ళని దిగ్బంధనం చేయటం, అట్లాగే వాళ్ళకి మనకి బార్డర్స్ సీల్ చేసేయటం, ఇవన్నీ వీటితో పాటు ఏంటంటే నిన్న మీకు ముఖ్యమైన మీటింగ్స్ జరిగినాయి.
ఉమ్. ఉమ్.
ఏదంటే ఒకటి భద్రతా కమ్ భద్రతకు సంబంధించిన క్యాబినెట్ కమిటీ అది
సలహా బోర్డు ఏదో మళ్ళీ పునర్నిర్మాణం చేశారనుకుంటా.
అదొకటి.
ఉమ్.
రెండోది రాజకీయ రాజకీయంగా సంబంధించిన క్యాబినెట్ కమిటీ, అది రెండోసారి మీటింగ్ ఇప్పుడు నైన్టీన్లో జరిగింది.
ఉమ్. ఉమ్.
ఇది మీరు ఇందాక అన్నారు కదా పుల్వామా అటాక్, దాని తర్వాత జరిగింది అది.
ఉమ్. ఓకే
మళ్ళా అప్పటి నుంచి ఇప్పుడు వరకు జరగల,
ఓకే ఓకే ఆ.
మళ్ళా ఇప్పుడు ఆ ఆ మీటింగ్ జరిగింది నిన్న.
ఉమ్.
అది ఏంటంటే ఆ మీటింగ్లోనే అన్ని దాదాపు ఏంటంటే కొంత ముఖ్యమైన డెసిషన్స్ తీసుకుంటారు.
ఓకే.
తర్వాత మూడోది ఆర్థిక సంబంధం ఫైనాన్షియల్ కమిటీ మీటింగ్ జరిగింది.
ఉమ్.
ఫైనాన్షియల్ కమిటీ మీటింగ్ ఎప్పుడు జరుగుతుంది?
ఉమ్.
ఫైనాన్షియల్ కమిటీ మీటింగ్ ఏంటంటే ఆర్థికంగా మన పరిస్థితి ఏంటి, రేపు వారు జరిగితే ఎట్లా, ఏ విధంగా మనం ఎదుర్కోవాలి, దానికి ఎంత అవసరం, ఇవన్నీ కూడా మదింపు చేస్తారు.
ఎదుర్కోవాలి, ఏం తీసుకొచ్చి పెట్టుకోవాలి, ఉమ్. ఉమ్.
తర్వాత క్యాబినెట్ మీటింగ్, ఇవన్నీ జరుగుతుందంటే దాని మీనింగ్ ఏంటంటే కొంత వారికి ప్రిపేర్ అవుతున్నారు అనేది ఒకటి.
ఉమ్. ఉమ్.
రెండోది ఏంటంటే పాకిస్తాన్ అనేది వాళ్ళ రోగ్ స్టేట్ కింద మారిపోయింది.
అవును,
ఆ రోగ్ స్టేట్కి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది.
ఇ- ఇది ఇది వాస్తవేనా? మీ- మీరు మీరు రోగ్ స్టేట్ అంటున్నారు, ఓకే, అందరూ అదే అంటున్నారు, ఓకే. ఇప్పుడు ఒకప్పుడు పాకిస్తాన్ వాళ్ళు క- టీ పొడి దిగుమతి చేసుకోవడానికి కూడా డబ్బులు లేక టీలు బంద్ చేయండి అని చెప్పే స్టేట్మెంట్లు ఇవ్వటము, ఆ, ఇలాంటివన్నీ మనం చూసాం. కానీ అయినా సరే వాళ్ళు ఈరోజు మనకన్నా ముందే ఆ, కాశ్మీర్ బార్డర్లో ఫైరింగ్ మొదలెట్టారు. టెర్రరిస్టులకు ఫండింగ్ ఇచ్చి నిత్యం పంపుతున్నారు.
అది అట్లా కదా ఆ ఫై వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఈ ఫైరింగ్ బార్డర్లో ఫైరింగ్ ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది, నార్మల్గా జరుగుతూనే ఉంటాయి అవి.
ఏంటి మరి అడుక్కు తినే పరిస్థితుల్లో ఉండి ఎలా చేయగలుగుతున్నారు ఇవన్నీ? ఉమ్.
అది రెండోది ఏంటంటే ఈ టెర్రరిస్టులకి అండర్ కవర్ లాగా చేస్తారు వాళ్ళు.
ఓకే, టెర్రరిస్టులు ఎవడన్నా వస్తుంటే ఓకే, దృష్టిని మలిచి పక్క నుంచి పంపిస్తారు.
వీళ్ళు వీళ్ళు ఫైరింగ్ ఏంటంటే వాళ్ళకి అండర్ కవర్, మళ్ళీ ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు వాళ్ళని ఇది చేయటానికి అండర్ కవర్ కింద చేస్తుంటారు ఇటువంటి పనులు.
ఓకే ఓకే
అంటే మనం చూసాం కదా అంతకుముందు అండర్ గ్రౌండ్ కందకాలు ఇవన్నీ బయటపడినాయి అని ఇవన్నీ చూశారు కదా.
అవును అవును, బోలెడు బోలెడు. ఉమ్.
అది అది వేరు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే అసలు పర్మనెంట్గా వాళ్ళకు ఒక బుద్ధి చెప్పాల్సిన నెసెసిటీ మాత్రం ఉంది.
ఉమ్.
ఇవాళ వాళ్ళకి ఏంటంటే రాజకీయంగా బలంగా లేరు, ఆర్థికంగా బలంగా లేరు, చాలా ఆర్థికంగా చాలా ఘోరమైన పరిస్థితిలో ఉంది పాకిస్తాను.
ఉమ్. ఉమ్.
వాళ్ళు కూడా ఏంటంటే రాజకీయంగా ఇది ఈ టెర్రరిస్ట్ అటాక్లు ఇటువంటివి చూసి ప్రజల మెప్పు పొందాలని చూస్తున్నారు వాళ్ళు.
ఉమ్.
కానీ ఇంటర్నల్గా వాళ్ళకే వాళ్ళ బలూచిస్తాను వాళ్ళకి ఎగనెస్ట్గా ఉంది.
అవును
బలూచిస్తాన్లో అంతర్గతంగా పోరు జరుగుతుంది, పాకిస్తాన్ సైన్యం కూడా వెళ్ళలేకపోతున్నారు ఆడికి, బెలూచి బలూచిస్తాన్ వెళ్ళలేకపోతున్నారు.
అవును. ఉమ్.
పక్కన ఆఫ్ఘనిస్తాన్ నుంచి తాలిబాన్స్ ఎగనెస్ట్గా ఉంది.
తాలిబాన్లు, అవును అవును.
ఇప్పుడు ఆ వాళ్ళు బలూచిస్తాను ఇటు ఇండియా ఏ ఒకేసారి అటాక్ చేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఉమ్. అది వ్యూహం కూడా ఇదే ఇలాగే రచిస్తున్నారని చెప్పేసి అంటున్నారు, వాస్తవం అంటారా?
అవ్వచ్చు అవ్వచ్చు.
ఓ పక్క తాలిబాన్లు అటు నుంచి ఉసిగొలిపి ఇటు నుంచి మనం అంటే ఉన్న సైన్యం రెండు పక్కలకి వెళ్ళాలంటే ఇబ్బంది కదా.
ఇప్పుడు మనకే ఇప్పుడు ఆల్రెడీ అదే అదే అందుకనే ఆల్రెడీ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ డెవలప్మెంట్కి ఆ ఇండియా భారతదేశం బాగా సహాయం చేస్తుంది, వాళ్ళ డెవలప్మెంట్కి సహాయం చేస్తుంది.
అవును అవును,
మన మన మొత్తం చాలా విషయాల్లో ఇండియా హెల్ప్ చేస్తుంది వాళ్ళకి.
క్రికెట్తో మొదలు పెడితే చాలా విషయాల్లో
వాళ్ళకి వాళ్ళు మన మీద సాఫ్ట్ కార్నర్ ఉంది.
ఓకే.
ఏది ఆ తాలిబాన్స్ ఆ గవర్నమెంట్కి సాఫ్ట్ కార్నర్ ఉంది. The same time Balochistan separate state కావాలని కోరుకుంటుంది. ఈ సింధు ప్రావిన్స్ ఉంది, సింధు ప్రావిన్స్ నుంచే కదా ఇవాళ ఈ ప్రధాని షరీఫ్ వీళ్ళందరూ వచ్చింది. అది ఇప్పుడు అక్కడ ఏమవుతుంది, ఇప్పుడు సింధు నది జలాలు ఆపేశారు, సట్లెజ్ బియాసు ఎండిపోయినాయి అక్కడ. ఇప్పుడు ఆ నదులు ఎండిపోతున్నాయి. రేపు అక్కడ పరిస్థితి ఏంటి, ఆర్థికంగా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇవన్నీ జరిగితే
అంటే సింధు జలాలను ఆపటం సాధ్యమా?
ఆపారుగా కొన్ని, అంటే మొత్తం ఆపలేరు, కొన్ని ఆపగలిగారు కదా.
ఓకే, కొంతవరకు ఆపగలవు.
ఉపన ఉపనదులను ఆపేశారు, ఉపనదుల్లో మీకు వెళ్ళటం ఆగిపోయినాయి. మరి ఆ పరిస్థితి వచ్చినప్పుడు రేపు వాళ్ళు ఇన్నిటిని ఎట్లా ఎదుర్కొంటారు పాకిస్తాన్? ఇది ఎదుర్కొనడం కష్టం అవుతుంది కదా.
అదే
ఇప్పుడు మా మీకు ఏది అరవై నాలుగు వారు వాళ్ళు మొదలెట్టారు కాశ్మీర్ నుంచి. యాక్చువల్గా వారు మొదలెట్టింది కాశ్మీర్ నుంచి. ఏంటంటే అడ్వాంటేజ్ చూసుకుని మొదలెట్టారు. మన వాళ్ళు లాహోర్ మీదకి వెళ్ళారు.
అవును అవును అవును.
ఇది మన నేవీ నేవీ వెళ్ళి మొదలెట్టింది. వెంటనే సరెండర్ అయిపోవాల్సిన పరిస్థితి వాళ్ళకి. ఇప్పుడు అంతే, అప్పటికన్నా ఇండియన్ ఆర్మీ బలం ఇప్పటికి ఐదు ఆరు రెట్లు ఇంకా ఎక్కువే పెరిగి ఉంటుంది. వాళ్ళ పాకిస్తాన్లో ఉన్న
కరెక్టే, సరే మీరు చెప్తుంది కరెక్టే, అంతవరకు ఓకే ఒప్పుకుందాము. అమెరికా ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉండే ఛాన్స్ కూడా కనిపిస్తోందని, ఎందుకంటే ట్రంప్ ఎటు చెప్పలేక మాకు ఇద్దరు కావాలి, మీరు మీరు తెలుసు సౌండ్ అన్నట్టుగా సరే అమెరికా తటస్థంగా ఉంటుంది అనుకుందాం.
అవును అవును
కానీ చైనా అడ్డంగా సపోర్ట్ చేస్తుంది కదా.
చేయదు. చైనా అవసరమైతే వాళ్ళ అమ్యూనిషన్ అమ్ముకుంటారు.
ఓకే.
వాళ్ళకున్న వాళ్ళకున్న అమ్యూనిషన్ని వాళ్ళని పాకిస్తాన్కి అమ్ముకుంటారు తప్ప, అమ్ముకుని ఆర్థికంగా వాళ్ళు ఇంకా కుదేలు చేస్తారు తప్ప వాళ్ళు డైరెక్ట్గా రంగంలోకి దిగరు.
పోనీ అట్లా సాయం చేసినా కానీ మనకి ఇబ్బందే కదా, వాళ్ళు అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఇచ్చినా కానీ మనకి ఇబ్బందే కదా.
వాళ్ళు వాళ్ళకి టెక్నాలజీ ఉందండి, పోరాడే సైన్యం ఏది మీకు? పోరాడే సైన్యం ఏది చెప్పండి నాకు. అది ఉంటే కార్గిల్లో అంత ఘోరంగా ఓడిపోరు కదా. రెండోది, అటువంటి పరిస్థితి వస్తే మనకి ఇజ్రాయెల్ టెక్నాలజీ సపోర్ట్ ఇస్తుంది కదా.
అవును.
ఇజ్రాయెల్ టెక్నాలజీ సపోర్ట్ ఇచ్చింది అనుకోండి, ఇప్పుడు ఇజ్రాయెల్కి ఆల్రెడీ ఇప్పటికే ఈ అణ్వాయుధాలని అణ్వాస్త్రాలని నిర్వీర్యం చేసే వ్యవస్థ ఉందంటున్నారు. రేపు అది మనకి ఇచ్చారనుకోండి,
అవును అవును.
లేదు వాళ్ళ బాంబర్స్ ఉన్నాయి, స్టెల్త్ బాంబర్స్, అవి వచ్చినాయి అనుకోండి, అప్పుడు ఏంటి పరిస్థితి?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇదివరకే వా వాజ్పేయి గారు ఉన్నప్పుడే వాళ్ళు అడిగారు మనల్ని, మాకు ఫ్యూయల్ మీ ఇండియన్ బార్డర్ మీద నుంచి ఎగిరెళ్ళే అవకాశం ఉండి, అప్పుడు పాకిస్తాన్ ఏంటంటే న్యూక్లియర్ మన పోఖ్రాన్ అయిన తర్వాత మేము కూడా చేస్తున్నాము అది టెస్టింగ్ అని చెప్పారు.
ఉమ్. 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 ఉమ్.
ఆ మొత్తం ఆ సెంటర్స్ అన్ని బ్లాస్ట్ చేసేస్తామన్నారు వాళ్ళు.
అవును.
అంటే అప్పుడు ఏంటంటే మనం అంతర్జాతీయ ఒప్పందాలని ఇది చేసుకుని వద్దని చెప్పి ఆపారు.
ఉమ్.
ఇవాళ కూడా వాళ్ళకి ఆ కెపాసిటీ ఉంది, మనకే ఉంది ఇవాళ.
ఉమ్. అవును.
అట్లాగే ఇవాళ పాకిస్తాన్లో ఏ మారుమూల ప్రాంతాన్నైనా స్ట్రైక్ చేయగలిగిన రాఫెల్
యుద్ధ విమానాలు ఉన్నాయి.
యుద్ధ విమానాలు ఉన్నాయి.
ఉమ్.
మరి అటువంటిప్పుడు వాళ్ళు ఏ మూలకు ఆగుతారు?
ఉమ్.
వాళ్ళకి అందుకనే భయం. పాకిస్తాన్ను ఎంతసేపు ఏంటంటే ఇటువంటి కుట్రలు చేసి చేయాలనే తప్ప డైరెక్ట్ అటాక్ చేస్తే వాళ్ళు ఓడిపోతామని వాళ్ళకి తెలుసు. ఓటమి కూడా ఘోరంగా ఉంటుంది అని తెలుసు. ఎప్పుడైతే ఓడిపోయారో మీకేమవుతుంది, ఆర్మీ చీఫ్ మారిపోవాలి, ప్రైమ్ మినిస్టర్ మారిపోవాలి, ఇవన్నీ ఇవన్నీ జరుగుతాయి.
సమస్త అందరూ మారిపోవాలి. అవును.
కాబట్టి అవన్నీ కోరుకోరు వాళ్ళు.
ఉమ్.
కోరుకోరు కాబట్టి అర్ధరాత్రి రెండున్నరకి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు.
ఉమ్.
వాళ్ళకి అంత భయమే ఉంది. మన ప్రైమ్ మినిస్టర్ చూడండి హ్యాపీగా చెప్పేసాడు, వెళ్ళిపోయాడు అంతే. మన క్యాబినెట్ మీట్ అయింది, వెళ్ళిపోయారు. వీళ్ళేమో అర్ధరాత్రి చేయట్లేదే, వెళ్ళి జయశంకర్ గారు వెళ్ళిపోయి మొత్తం వరల్డ్లో ప్రతి ఒక్క దేశానికి అలర్ట్ చేస్తున్నారు ఏం జరిగింది అనేది.
ఉమ్. ఎస్. ఉమ్. ఉమ్.
అంటే దౌత్య వ్యూహం మనది
కరెక్ట్.
సక్సెస్ఫుల్గా ఉంది.
సో ఇక్కడ సరే, యుద్ధం అనివార్యమైతే ఖచ్చితంగా తప్పకుండా చేయాలి. పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మనం అందరం భారతీయులుగా ప్రభుత్వానికి అండగా ఉండాలి, సైన్యానికి అండగా ఉండాలి. ఇందు ఇందుట్లో ఎవరికి ఎలాంటి అభ్యంతరం ఉండటానికి కూడా వీల్లేదు, తప్పదనుకున్నప్పుడు.
అవును అవును
కానీ సార్, యుద్ధం అనగానే ఎక్కడో సార్ రాజకీయ విమర్శలు కూడా వస్తుంటాయి సార్, వాటి గురించి మనం మాట్లాడదాం. యుద్ధం వస్తే ఖచ్చితంగా దేశానికి అండగా నిలబడాల్సిందే, అందుట్లో సందేహం లేదు. ప్రతి పౌరుడు గన్ను పట్టుకొని అవసరమైతే పోవాల్సిందే.
నిలబడాల్సింది. అవును,
ఇక్కడ బీహార్ ఎన్నికల కోసం అని చెప్పేసి ఇదొక ప్రాక్టీస్ అనే ఒక విమర్శ సహజంగా ప్రతిపక్షం నుంచి వస్తుంది. నిజంగా దాంట్లో ఈ వ్యూహం కూడా ఉందంటారా?
అంటే బీహార్ కోసం వారు పెట్టుకోరు, కానీ వారు జరిగినప్పుడు బీహార్ అడ్వాంటేజ్ వస్తుంది, ఎన్నికల అడ్వాంటేజ్ వస్తుంది డెఫినెట్గా.
ఎప్పుడో ఆఖరికి కదా, సంవత్సరం ఆఖరికి కదా ఉంది.
ఏముంది, ఒకవేళ మీకు సంవత్సరం ఏముందండి, ఇప్పుడు ఒక ఆరేడు నెలలే కదా ఉంది,
ఆరే డిసెంబర్లో ఎన్నికలు అంటున్నారు.
ఐదారు నెలలు. అది పెద్ద అంటే ఏమవుతుందంటే మోడీ అదే మోడీ గారి నాయకత్వ సామర్థ్యం పెరిగినట్టే కదా అప్పుడు పాకిస్తాన్ మీద. ఒకవేళ మీరు మీరు అనుకున్నట్టే జరిగి పిఓకే కొంత కొంతమేరకు మనకు స్వాధీనం అయ్యి, ఈసారి స్వాధీనం అయిన దాన్ని మళ్ళీ వాళ్ళకి అప్పచెప్పకుండా అది మనకు బఫర్ జోన్గా పెట్టుకున్నాం అనుకోండి, మన కంట్రీ సేఫ్గా ఉంటుంది కదా.
ఉమ్.
రేపు బలూచిస్తాన్ ఉంది, సపోజ్ అక్కడ కూడా ఏదైనా జరిగింది అనుకోండి, పాకిస్తాన్ వీక్ అయిపోతుంది కదా.
ఖచ్చితంగా.
మరి అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఇప్పుడు మీరు డబ్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో చూసాం, ఇందిరాగాంధీ ఆవిడ పాకిస్తాన్ నిన్ను బంగ్లాదేశ్ని విడగొట్టేసింది ఆ రోజు.
ఉమ్. అవును.
మరి ఆ తర్వాత జరిగిన ఎలక్షన్లో బ్రహ్మాండంగా ఘన విజయం సాధించింది కదా ఆవిడ.
ఉమ్.
అంటే ప్రజల సెంటిమెంట్ అట్లా ఉంటుంది.
ఉమ్.
అంటే సెంటిమెంట్ కోసం యుద్ధం పెట్టుకోమని కాదు, యుద్ధం వచ్చి దాని ఫలితం వస్తే ప్రజల్లో ఒక విధమైన సా మనకి అనుకూలమైన ధోరణి వస్తుంది
<laughs> ఆ. యుద్ధం వరకు ఓకే, పీఓకేని ఆక్యుపై చేసుకునే పరిస్థితి ఉం- ఉంటుందా?
ఉంటుందండి.
అంటే అంతర్జాతీయంగా ఇప్పుడు మళ్ళీ బోలెడు వస్తాయి కదా ఇప్పుడు. అలాంటప్పుడు రష్యా ఉక్రెయిన్లో చేసిన దానికి మీకు తేడా ఏంటని చెప్పేసి ఈ పెద్దలను అందరూ వచ్చి మన మీద పడతారు కదా.
ఓ పియు అదే అక్కడ మనకి పిఓకే వచ్చేటప్పటికి అది ఇవాళ కూడా మందనే అంటున్నాం కదా, అది పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అంతే కదా పిఓకే అంటే.
అవును. ఉమ్. అవును.
అంటే పాకిస్తాను ఆక్యుపేషన్ చేసుకుంది అంతే, ఆడది కాదు అది, మందే.
అవును, ఆక్రమించుకుంది.
మన దాన్ని మనం మళ్ళా స్వాధీనం చేసుకున్నాం అనుకోండి, దాన్ని దాన్ని ఏ విధంగా అంటారు?
ఉమ్. ఉమ్.
అంటానికి లేదు కదా. రెండోది, మీరు ఈ మధ్యన చూశారు కదా, పీఓకేలో ప్రజలు పాకిస్తాన్కి ఎగనెస్ట్గా ఉన్నారు. అంటే వాళ్ళకి సరిగ్గా ఆహారం కూడా దొరకని పరిస్థితులు వస్తున్నాయి వాళ్ళకి.
మరి నిన్నగాక మొన్న ఈ ఉగ్రదాడి జరిగిన తర్వాత పిఓకే ప్రధానమంత్రి స్థాయి నాయకుడు ఎవడో వాళ్ళకు అనుకూలంగానే మాట్లాడి చచ్చాడు కదా.
అవునండి, వాళ్ళు ఇప్పుడు ప్రధానమంత్రి ఇంకోళ్ళు ఎవరు వాళ్ళు, పాకిస్తాను మనుషులే కదా, వాళ్ళు పెట్టేవాళ్ళే కదా.
ఉమ్. మనుషులే. ఉమ్.
అది కాదు, నేను ప్రజల సంగతి మాట్లాడుతున్నా.
ఉమ్.
ప్రజల పరిస్థితి అట్లేదు కదా, వాళ్ళు ఎగనెస్ట్గా ఉన్నారుగా. అంటే వాళ్ళకి అక్కడెందుకు ఇప్పుడు మీకు పాకిస్తాను విడిపోయిన తర్వాత విడిపోయిన తర్వాత వెళ్ళే వెళ్ళారు కదా కొంతమంది, ఏది మతపరంగా ముస్లిమ్స్ కొంతమంది ఏ మన భారతదేశం నుంచి పాకిస్తాన్ వెళ్ళారు కదా, వాళ్ళ స్టేటస్ ఏంటి?
ఉమ్.
వాళ్ళ సెకండ్ గ్రేడ్ సిటిజన్స్ వాళ్ళు అక్కడ.
ఉమ్.
వాళ్ళని ఏమంటారు? ముజాహిర్లో ఏదో అంటారు వాళ్ళని,
ఉమ్.
వీళ్ళని వీళ్ళని ముజాహిర్లో ఏదో అంటారు వాళ్ళని.
ఓకే.
మీరు చూసుంటారు, పా బెలూచిస్తాన్కి సంబంధించిన ఒక రాజకీయ నాయకురాలు ఈ మధ్య వీడియో కూడా పెట్టింది ఆవిడ.
ఉమ్.
వాళ్ళని అసలు సెకండ్ గ్రేడ్ సిటిజన్ కింద చూస్తారు, మీకు ఇక అర్థం కావట్లేదు, ఇవన్నీ చాలా క్లారిటీగా ఇచ్చారు.
ఉమ్.
కాబట్టి వాళ్ళకుండే లోపాలు, వాళ్ళకుండే డిఫరెన్స్లు వాళ్ళకు ఉన్నాయి.
ఉమ్.
కాకపోతే ఏంటంటే ఇక్కడ ఇవాళ ఒకవేళ వారు వస్తే, వారు కనుక వస్తే నేను అనుకుంటున్నా నైంటీ నైన్ పర్సెంట్ అవకాశం ఉంది.
ఉమ్. సాధ్యమే. ఓకే.
వస్తే మాత్రం పాకిస్తాను చాలా ఘోరమైన ఓటమి చవి చూస్తుంది.
ఓకే, కానీ ఆర్థికంగా మనం కూడా కుదేలవుతుందా?
తప్పదు, కుదేలవ్వాల్సినంత ఇది అవుతుందో లేదో కానీ కొంత
ఉమ్. అంటే సహజంగా మీ- మీకు అంటే నాకు గుర్తున్నంత వరకు, నేను నాకు ఊహ తెలిసిన తర్వాత జరిగింది తొంభై తొమ్మిది కార్గిల్ వార్.
ఉంటుంది. కార్గిల్ది వారు కూడా కాదు అసలు యాక్చువల్గా, అది వారు కాదు, కార్గిల్ది ఏముంది అది, అది వారు ఫుల్ ప్లెడ్జ్డ్ వారు కాదు.
ఎస్ ఎస్ కరెక్టే, ఫుల్ ఫ్లెడ్జ్డ్ వార్ అదే.
మీరు చూడాల, మేము చూసాం వారు. మేము స్కూల్లో చదివేటప్పుడే
ఆ.
ఇది వారు వచ్చింది.
ఉమ్.
అప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి ప్రధాని గారు, ఆడు భుట్టో ప్రైమ్ మినిస్టర్.
ఉమ్. ఉమ్.
భుట్టో ఏది ఇండో ఇండియా నుంచి వెళ్ళినాడే.
ఉమ్.
ఇప్పుడు
బెన ఆ, బెనజీర్ భుట్టో వాళ్ళ తండ్రి.
ఆ ఫాదరు తండ్రి అప్పుడు ఏదో భుట్టో మీద పాటలు కూడా రాశారులేండి.
ఉమ్. ఉమ్. ఉమ్మ్.
అది మేము చూసాం, మేము ఆ వారు చూసాం, బంగ్లాదేశ్ వారు ఇవన్నీ.
విడిపోవడం చూసి ఆ.
కొద్దిగా అప్పట్లో ఏంటంటే మళ్ళీ ఆహారం మీద రేషన్ ఇవన్నీ పెట్టారు కొద్ది కాలం.
ఆ.
కాకపోతే ఇవాళ అంత పరిస్థితి లేదు.
ఇప్పుడు అంత ప- ఆహారం వరకు అంత పరిస్థితి లేకపోవచ్చు కానివ్వండి, ఇక పెట్రోల్ ధరల దగ్గర నుంచి మిగతా ధరల దగ్గర నుంచి ఎఫెక్ట్ ఉంటుంది.
ఇవాళ ఏంటంటే అంత అవును ఉంటాయి, ఎఫెక్ట్ ఉంటుంది, వార్ ట్యాక్స్ ఉంటుంది, వార్ ట్యాక్స్ అనేది ఉంటుంది ప్రజల మీద.
ఆ. ఓకే.
కాకపోతే ఏంటంటే ఇటువంటి అప్పుడు పట్టించుకోరండి ప్రజలు కూడా, ఇక తప్పదనుకుంటారు.
ఉమ్.
కానీ అంటే అవక అవసరం వచ్చినప్పుడు
ఉమ్. ఉమ్.
బాగానే రియాక్ట్ అవుతారు జనాలు.
ఖచ్చితంగా. మరి మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఎలాంటి దుష్పరిణామాలు? ఎందుకంటే వారన్న తర్వాత దేశం మొత్తం ఉంటుంది, మనం సపరేట్గా ఆంధ్రప్రదేశ్ గురించి అడగాల అనే క్వశ్చన్ రావచ్చు కానివ్వండి.
అదే
బట్ మనం అనేక బాలారిష్టాలను ఎదుర్కొంటూ ఇప్పుడిప్పుడే గాడిలో పడుతున్నాం. ఒక పక్క అమరావతి నిర్మాణం చేసుకుంటున్నాం, రేపే ప్రధానమంత్రి కూడా వచ్చి టూ పాయింట్ ఓకి శంకుస్థాపన చేస్తున్నారు.
అవును,
ఇంకో పక్క పోలవరం ట్రాక్ ఎక్కించుకుంటున్నాం. ఈ ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా పోలవరం పూర్తి కావాలనేది ఒక టార్గెట్, లేదంటే చాలా ఇబ్బందులు వస్తాయని.
ఇరవై ఏడుకే పూర్తి అవ్వాలంటున్నారు కదా.
ఆ, మరి ఇంత మెయిన్ మెయిన్ ప్రాజెక్టులు ఉన్నాయి, ఇంత వ్యవహారం నడుస్తున్న నేపథ్యంలో సడన్గా దేశంలో వారంటే మన మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తే మరి ఆమ్, ఏం ఏమైపోతుంది?
ఇప్పుడు యాక్చువల్గా వారు వచ్చినప్పుడు మీరు ఒకటండి, వారికి బాగా ఎఫెక్ట్ అయ్యేవాళ్ళు నార్త్ ఇండియన్స్.
ఓకే,
సౌత్ ఇండియాలో వార్ ఎఫెక్ట్ తక్కువ ఎప్పుడు కూడా.
ఎందుకని అంటారు?
మన దగ్గర నుంచి సైన్యంలో ఉండేవాళ్ళు తక్కువ. మీకు నార్త్ ఇండియా అటు చూసుకుంటే ప్రతి ఇంట్లో నుంచి ఆర్మీలో ఎవరో ఒకళ్ళు ఉంటారు.
ఉమ్. ఓకే.
వాళ్ళు వా అట్లాగే బార్డర్స్లో ఉండేవాళ్ళు వాళ్ళు.
ఉమ్.
ఒకవేళ అటు నుంచి ఏదైనా దాడి జరిగినా ఈ రాజస్థాన్, పంజాబ్, ఈ స్టేట్స్ అన్నీ కా అట్లాగే మన కాశ్మీరు, తర్వాత గుజరాత్లో ఒక పార్టు, ఇవన్నీ ఇబ్బంది పడతాయి ఎప్పుడు.
ఉమ్.
అది నార్మల్గా వార్ ఎఫెక్ట్ స్టేట్స్ అయ్యి ఎక్కువ, ప్రజలు కూడా ఇబ్బందులు పడతారు.
ఓకే. ఉమ్.
సౌత్కి వచ్చేటప్పటికి ఏంటంటే మనకి ఆ ఎఫెక్ట్ తక్కువ, ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి.
అవును.
అంటే మిగిలిన వాళ్ళకి ఏది ఇబ్బందులు ఉంటాయో దాంట్లో మనం కూడా భాగం అవ్వాలి, తప్పదు. ఆ ఇబ్బందులో మనం కూడా భాగం అవుతాం.
ఉమ్. ఉమ్.
అంతేగాని మనకన్నా ఎక్కువ సఫర్ అయ్యేది నార్థన్ స్టేట్స్.
ఓకే. సో ఫైనల్గా ఏం చెప్తారు? ఒకవేళ ఆ, అంటే ఈ అంశం మీద అంటే ఖచ్చితంగా వారు రావాలి, ఖచ్చితంగా వద్దు అనే రెండు కోణాల్లో రెండు వాదనలు కూడా వినిపిస్తున్నాయి. అటువైపు ఇటువైపు విడిపోయి రక్తపాతం దగ్గర నుంచి ప్రాణ నష్టం దగ్గర నుంచి అనేక అంశాల మీద రెండు పక్కల నుంచి తప్పదు అనేవాళ్ళు ఒక పక్క, లేదు ఈసారికి మనం తెలివిగా వ్యవహరించాలనే వాళ్ళు ఒక పక్క ఉన్నారు. మీ ఫైనల్ కామెంట్ ఏంటి?
అంటే వారు చేయకుండా ఉంటేనే తెలివి అనేది కూడా కాదు, వారు చేయటం కూడా తెలివి ఉంటుంది ఒక్కోసారి. అక్కడ ఏది మనకి మంచిది, ఏది ఫీజిబుల్, ఏది చేస్తే దేశానికి మంచిది అనేది ఆలోచించటం అనే అనేది మనం అంత డెప్త్కి వెళ్ళలేం. కానీ స్ట్రాటజిస్టులు ఉన్నారు కదా, ఏది బెటర్ అనేది. ఒక విధంగా చూస్తే ఒకసారి వాళ్ళకి బుద్ధి చెప్పడం అనేది అవసరం, రెచ్చిపోకుండా. ఇప్పుడున్న ఈ ఈ పాకిస్తాన్ ప్రభుత్వానికి ఒక గుణపాఠం మాత్రం నేర్పాల్సిందే. ఏ విధంగా నేర్పుతారనేది ప్రభుత్వం చూసుకోవాలి.